హాయ్ అండి, welcome to my channel Life is Beautiful ఛానల్కి అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను plain saree మీద cut work చేస్తున్నానండి. ఫస్ట్ టైం చేస్తున్నాను అనమాట. Plain saree చాలా సాఫ్ట్గా ఉంది. దానికి అయితే ఈ పింక్ బ్లౌజ్తో పేరప్ చేస్తున్నాను. మీరు ఈ బ్లౌజ్ చాలాసార్లు చూసే ఉండి ఉంటారు. నేను ఇది ఆల్రెడీ వాడుతున్న బ్లౌజ్ అనమాట, వేసుకున్నాను కూడాని. ఇది ఈ బ్లౌజ్ తోటి ఎందుకు చేస్తున్నాను అంటే ఆల్రెడీ ప్లెయిన్ అదే వర్క్ చేసిన బ్లౌజ్ ఉంది కదా, అందుకని ఈ saree ఈ బ్లౌజ్కి పేరప్ చేస్తున్నాను అనమాట. saree ఫస్ట్ టైం వేస్తున్నాను కదా, అది కూడా ఇదేమీ కాస్ట్లీ saree ఏం కాదండి, కాకపోతే నా దగ్గర ఉన్న శారీయే. అసలు ఎలా వస్తుంది cut work చూద్దాము. ఎప్పుడు ఇలా చెయ్యాలి అని ఒక ఐడియా అయితే ఉంది, కానీ ఇప్పటి వరకు అయితే ఎప్పుడు చేయలేదనమాట. సో అందుకని వర్క్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేస్తున్నాను. ఇక్కడ కుచ్చిల చెంగు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తే ఇలాగా ఇంకా పళ్ళు దగ్గర నుంచి కట్టు చెంగు వరకు మొత్తం రౌండ్గా వస్తుంది కదండి. ఆల్రెడీ శారీస్కి వర్క్ ఎలా ఉంటుందో అందరికీ ఐడియానే ఉండి ఉంటుంది కదా. సో నేను ఇప్పుడు అలాగే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే దీనికి మనము ఎక్స్ట్రా క్లాత్ ఒకటి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ పైన అదే ఎక్కడైతే మనం వర్క్ చేస్తున్నామో అక్కడ అంతా కూడా మనము ఎక్స్ట్రా క్లాత్ ఒకటి యాడ్ చేసుకుని దీన్ని అప్పుడు మిషన్ ఎక్కించాలన్నమాట వర్క్ చేయడానికి. నేను చాలామందిని అడిగి చూసానండి, వర్క్ మీరు వేస్తున్నారా అని చెప్పి. నాకు తెలిసిన ఫ్రెండ్స్ వాళ్ళు ఉంటే అడిగాను, కానీ వాళ్ళందరూ చెప్పారు చాలా కష్టం ఇది, కొంచెం ఏంటంటే కస్టమర్ కూడా మనకు అనుకున్నంత మనం పడిన కష్టానికి అంత అమౌంట్ కూడా ఇవ్వట్లేదు, సో అందుకే మేము వేయట్లేదు అని చెప్పి అన్నారు. అవునా, అసలు ఎందుకు ఇలా అన్నారు ఏంటి చూద్దాము, వేసి చూద్దాము అని చెప్పేసి నేనైతే స్టార్ట్ చేస్తున్నాను అనమాట ఈరోజు వర్క్. చూడాలి ఎప్పటికవుతుందో, ఎంత టైం పడుతుందో అని. ఫస్ట్ దీనికైతే క్లాత్ యాడ్ చేస్తున్నానండి. మనము ఎంతవరకు కుట్టాలో అక్కడి నుంచి అయితే నేను ఫస్ట్ కుచ్చిల చెంగు దగ్గర నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అటువైపు నుంచి స్టార్ట్ చేసుకుంటా వెళ్తే కొంచెం ఈజీగా ఉంటుంది జాయింట్ అది చేసుకోవడానికి అని చెప్పేసి నేను అక్కడి నుంచి అయితే వర్క్ ఇది దీనికి ఎక్స్ట్రా క్లాత్ యాడ్ చేస్తున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తున్నట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని తర్వాత మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మన వీడియోని కొంచెం షేర్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ అయితే మనకి కావాలనుకుంటున్నారో, మీకు కావాలనుకుంటున్నారో కొంచెం కామెంట్ చేయండి. వీడియోస్కి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో క్లాత్ అయితే కుట్టేశానండి. ఇంకా దీన్ని అయితే నేను మిషన్ ఎక్కిస్తున్నాను అనమాట. ఇప్పుడు మార్నింగ్ ఈరోజు మార్నింగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇది ఏ టైం అవుతుందో చూడాలి. నాకు తెలిసి వర్క్ అయితే వన్ డేలో అయిపోవచ్చేమో. డిజైన్ అయితే సింపుల్గానే ఉంది, కాకపోతే మనకి ఏంటంటే అస్తమాటు ఫ్రేమ్ మార్చుకుంటూ ఉండాలన్నమాట. శారీస్ కోసమని సపరేట్గా అయితే డిజైన్ అయితే ఏమి ఇవ్వరండి.
చిన్న డిజైనే ఇస్తారనమాట. అంటే ఒక ఫ్రేమ్ అంతా కూడా ఉండదు డిజైను, చిన్నగానే ఉంటుంది. దాన్ని మనం కావాల్సిన సైజులో సెట్ చేసుకొని డిజైన్ అయితే వేసుకుంటూ ఉండాలన్నమాట. ఈ ఫ్రేమ్కి ఇప్పుడు పెట్టిన క్లాత్ ఏదైతే ఉందో ఇక్కడ వర్క్ అయిపోయింది అనుకోండి, దాన్ని మళ్ళీ ఫ్రేమ్ తీసేసి మళ్ళీ ఇంకొక ఫ్రేమ్ మార్చుకోవాలన్నమాట. ఆ తర్వాత డిజైన్ వేసిన తర్వాత కూడా దాన్ని ఏవైతే ఆ కార్నర్స్ ఉంటాయో ఆ ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉన్నదో అవన్నీ కూడా కట్ చేసుకుని ఆ డిజైన్ అసలైన ఇదైతే లుక్ అయితే మనం తీసుకురావాల్సి ఉంటుంది అనమాట. దానికోసం అయితే నేను ఫ్రేమ్కి అయితే సెట్ చేస్తున్నాను. వర్క్స్ ఉన్నాయి, కాకపోతే ఈ కట్ వర్క్ ఈ మధ్యకాలంలో చాలామంది అడుగుతున్నారండి. అప్పుడు వెయ్యాలి అంటే నాకు ఒక ఐడియా ఉండాలి కదా, అసలు ఈ వర్క్ ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి. సో ఇదండి నేను తీసుకున్న డిజైన్ అయితే. ఇది చూడడానికి సింపుల్గానే ఉన్నది, కానీ ఎంత టైం పడుతుంది ఏంటి అని అయితే చూడాలన్నమాట. కలర్ ఆప్షన్స్ అన్నీ నేను సెలెక్ట్ చేసుకున్నాను. బ్లౌజ్లో ఉన్న pink colour and copper colour అయితే తీసుకున్నాను. ఈ డిజైన్ యాక్చువల్గా అయితే ఇంత ఉందన్నమాట. ఈ కార్నర్స్ ఉన్నాయి కదా, ఆ కార్నర్ నుంచి కార్నర్కి అది 100 గ్యాప్ ఉందన్నమాట. సో నేను అదైతే తగ్గించుకుంటున్నాను, 80 పెట్టుకుంటున్నాను. 80 బై 80 అంటే అది పొడవు వెడల్పు అనమాట. XY అని ఉంటుంది. పొడవు వెడల్పు అనేది XY రూపంలో మనకు చూపిస్తుంది అనమాట మిషన్లోని. సో నేను దాన్ని అయితే 80 బై 80కి మార్చాను. అది ఒక 6 ఇంచెస్ అలా వస్తుందండి ఈ డిజైను. దానికోసమని నేనైతే దాన్ని పెంచుకుంటున్నాను అనమాట. అంటే దాన్ని ఇప్పుడు అది ఒక్కటే కదా, ఒక్క సెట్టే ఉన్నది కదా, ఒక లైన్ ఉన్నది కదా, దాన్ని నేను 3 టైమ్స్ పెంచుతున్నాను అనమాట. ఇంకా దానికి వచ్చి అది గ్యాప్, ఇప్పుడు నేను దాన్ని 3 టైమ్స్ పెంచాను. అండ్ దానికి డిజైన్కి డిజైన్కి మధ్యలో అనమాట. ఇప్పుడు ఏదైతే ఒక్క డిజైన్ ఉందో దాన్ని మనం 3 టైమ్స్ పెంచాం కదా, ఆ గ్యాప్ నేను 200 పెట్టుకున్నాను. అంటే ఫస్ట్ మనం సెట్టింగ్ చూసుకోవాలన్నమాట. ఇవన్నీ 3 టైమ్స్ పెంచాను. ఓకే, ఇప్పుడైతే ఇలా వచ్చిందనమాట, సరిపోయింది గ్యాప్ కూడా. డిజైన్ ఏమి ఒకదాని మీదకి ఒకటి పైకి వచ్చేసి అలా ఏం లేదు కదండి, మొత్తం అంతా చక్కగా ఒకటే డిజైన్లా అనిపిస్తుంది కదా ఇప్పుడు చూడడానికి. సో నేనైతే అది 3 టైమ్స్ తీసుకున్నాను అనమాట. ప్లస్ గ్యాప్ కూడా 200 పెట్టుకున్నాను, సరిపోయింది. అలా కాదు ఇంకా అంటే ఇంత ఫ్రేమ్కి ఇది పెట్టినా కూడా 3 టైమ్స్ పెట్టినా కూడా ఇంకా గ్యాప్ ఉన్నదనమాట. ఫ్రేమ్కి ఇంకా కొంచెం గ్యాప్ ఉన్నది. సో గ్యాప్ ఉంది కదా అని ఇదేనండి బ్లౌజు. ఈ బ్లౌజు కలర్స్తోనే ఇప్పుడు డిజైన్ అయితే నేను సెట్ చేశాను అనమాట. శారీ అయితే ఇదండి, plain saree. ఓకేనా, వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇంకా ఏంటంటే ఫ్రేమ్కి ఇంకా గ్యాప్ ఉంది కదా అని నేనైతే దాన్ని మీకు చూపిస్తాను చూడండి. దాన్ని నేను 4 టైమ్స్కి పెంచుదాం అన్నట్టు చూస్తున్నాను. అంటే ఇప్పుడు మీకు ఫ్రేమింగ్ చేసి చూపిస్తాను ఎంతవరకు వస్తుందని. చేసిన తర్వాత ఇంకా గ్యాప్ ఉన్నదన్నమాట డిజైన్.
చూసారా, ఇలా రెడ్ వచ్చింది అంటే అది మన ఫ్రేమ్ సైజ్ అనమాట. చుట్టూ కనిపించే గ్రీన్ అన్నది మన ఫ్రేమ్ సైజ్ అనమాట. మన ఫ్రేమ్ సైజులో ఇంకా డిజైన్ పెట్టగా అంత గ్యాప్ ఉంది. సో నేను అనుకున్నాను అయితే 4 టైమ్స్ పెంచితే, అంటే 3 టైమ్స్ పెంచాం కదా, దాన్ని 4 టైమ్స్ పెంచితే ఏమైనా బాగుంటుందేమో అని చెప్పేసి చూస్తున్నాను. చూపిస్తాను చూడండి. 4 టైమ్స్ పెంచితే ఏమైందంటే ఫ్రేమ్ కంటే కూడా ఎక్కువైపోయింది అనమాట వర్క్. అందుకే ఫ్రేమ్ అంతా చూడండి రెడ్గా, రెడ్ మధ్యలో రెడ్ వచ్చింది కదా, అంటే డిజైన్ ఫ్రేమ్కి సరిపోలేదన్నమాట, ఎక్కువైపోయింది. అంటే ఎవరైనా కొత్తగా డిజైన్ వేసే వాళ్ళకి ఇది ఒక చిన్న ఐడియా అనమాట. మిషన్ లేని వాళ్ళకి అర్థం కాకపోవచ్చేమో, కాకపోతే అర్థమవుతుందిలేండి. ఇది అర్థం కాలేనంత ఏమీ కాదు, మ్యాటర్ ఏమీ కాదు, ఎవరికైనా అర్థమవుతుంది. ఫ్రేమ్ నుంచి డిజైన్ అయితే అవుట్ అయిపోయింది, బయటకు వస్తుంది కాబట్టి ఆ ఫ్రేమ్ను రెడ్గా వచ్చింది. అందుకని నేను మళ్ళీ యాజ్ it ఈస్గా 3 టైమ్సే ఉంచాను అనమాట. ఇప్పుడైతే ఫ్రేమ్కి డిజైన్ సెంటరింగ్ అది చేసుకుంటాను అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి మనకి డిజైన్ వస్తుంది అని చెప్పి మనకి అది చూపిస్తుంది అనమాట. మనం ఫస్ట్ ఇవన్నీ సెట్ చేసుకుని అప్పుడు డిజైన్ ఇచ్చుకోవాలి. లేదు అంటే ఏమవుతుందంటే వర్క్ స్టార్ట్ చేసిన తర్వాత డిజైన్ అవుట్ సైడ్కి వెళ్ళిపోయింది అనుకోండి, అది ప్రాబ్లం అవుతుంది కదా. అందుకని ఫస్టే మనం ఇవన్నీ సెట్ చేసుకోవాలి. సో నేనైతే ఈ డిజైన్ కోసమని క్లాత్ కింద ఫీజింగ్ పేపర్ పెట్టుకుంటున్నానండి. ఈ పేపర్ పెట్టుకుంటే మనకి డిజైన్ వేసినప్పుడు కొంచెం సపోర్టివ్గా ఉంటుంది అనమాట. పేపర్ కంపల్సరీ పెట్టుకోవాలి. అందులోకి ఈ శారీస్ అయితే మరి మెత్తటి శారీస్, పలచగా ఉండే శారీస్ కదా, కాబట్టి కంపల్సరీ క్లాత్ అయితే పెట్టాలి. సరే, నేను క్లాత్ అయితే పెట్టి వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఈ వర్క్ అంటే ఎవరైనా ఓన్గా క్రియేటివ్గా మనం డిజైన్ చేసుకోవాలి అనుకుంటే వేయించుకోవచ్చు, కానీ మామూలుగా అయితే కొంచెం కష్టమేనండి. అనుకున్న డిజైన్ చూసి మనం రేట్ అయితే గెస్ అదే ఎక్స్పెక్ట్ చేయడం అయితే చాలా తక్కువ అనమాట. సింపుల్ డిజైనే కదా, అంత కాస్ట్ ఎందుకు అని చాలామంది అంటారు. ఎందుకంటే నేను కూడా ఈ డిజైన్ కట్ వర్క్స్ అడుగుతున్నప్పుడు చెప్తుంటాను కదా, సింపుల్ డిజైనే కదండి, ఎందుకు అంత కాస్ట్ అనేసి అంటున్నారు. దీంట్లో ఏంటంటే డిజైన్ సింపులేనండి, కాకపోతే దీని వెనకాల ఉండే కష్టం మాత్రం చాలా ఎక్కువ అనమాట. ఏంటంటే ఫ్రేమ్స్ మార్చుకుంటూ ఉండాలి. తర్వాత ఈ డిజైన్ తీసిన తర్వాత ఫ్రేమ్ టు ఫ్రేమ్ తీస్తాం కదా, అప్పుడు కరెక్ట్గా ఎక్కడైతే ఎగ్జాక్ట్గా ఎండ్ పాయింట్ అయిందో అక్కడి నుంచి మళ్ళీ నెక్స్ట్ అది కూడా స్టార్ట్ అవ్వాలన్నమాట. అలాగే కార్నర్స్ తిరిగినప్పుడు కూడా ఏంటంటే అది కరెక్ట్గా కార్నర్ దగ్గర నుంచి మనం డిజైన్ మళ్ళీ స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట.
అలాంటివన్నీ కొంచెం అయితే కష్టంగానే ఉంటాయండి. తర్వాత డిజైన్ అంతా అయితే అయిపోయిందండి. అయిపోయిన తర్వాత నేను ఇది అగరబత్తి ఉంటుంది కదా, దాంతో అయితే దీంట్లో ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా అయితే కట్ చేస్తున్నాను. చాలామంది, కొంతమంది, చాలామంది అని కాదులేండి, కొంతమంది ఏంటంటే అది ఒక ఏంటి అదేదో మిషన్ ఉంటుంది, మిషన్ సారీ నాకు దాని పేరు గుర్తు రావట్లేదు ఇప్పుడు. షోల్డరింగ్ చేస్తారు కదా, దాంతో కటింగ్ చేస్తుంటారు. అది ఉంది కానీ సరే ఎందుకులే అని చెప్పి సింపుల్గా ఉంటుందని నేనైతే అగరబత్తితో ట్రై చేశానండి. బాగా వచ్చింది. ఫైనల్ లుక్ అయితే ఇదండి. saree ఫాల్ కూడా కుట్టేసి saree అయితే కట్టుకుని మీకు చూపిస్తున్నాను. అంటే బ్లౌజ్ అయితే రెడీగా ఉంది కాబట్టి saree వెంటనే చూపించాను. ఇంకా ఈ దీనికి శారీకి పళ్ళుకేసిన ఫ్లవర్స్ అయితే ఎలా వేసాను ఏంటి అవి ఎలా తయారు చేశాను మరొక వీడియోలో అయితే చూపిస్తానండి. saree లుక్ అయితే ఫైనల్ లుక్ అయితే ఇదండి. ఎలా ఉన్నదో కామెంట్ చేయండి. వర్క్ అయితే కష్టమైన వర్కే కానీ తర్వాత ఫైనల్గా అయితే చాలా బాగుంటుందండి. మన ఓన్ క్రియేటింగ్తో చేసుకుంటే బోల్డ్ డిజైన్స్ ఉన్నాయన్నమాట. ఇష్టపడి చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుందండి. కాకపోతే వర్క్ అయితే కొంచెం కష్టమైన వర్కే, అది మాత్రం నేను చెప్పగలను. సో వర్క్ అయితే ఎలా ఉన్నదో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనండి, బాయ్ అండి.